Medchal Malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని అహ్మద్గూడ ఇందిరానగర్ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 ఎల్లమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో మనం ఉన్నాం. ఏంటండి, దేవాలయంలో అమ్మవారు లేదు, కానీ ఇక్కడ ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మహిళను గురించి చెప్తున్నామని అనుకుంటున్నారా? అవునండి, ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కాకముందే స్వయంభుగా వెలిసినటువంటి ఎల్లమ్మ తల్లి చూపెట్టినటువంటి మహిమలు అనిర్వచనీయం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు. మరి అంతటి మహిమగల అమ్మవారి సంకల్పం వల్లే ఆ అమ్మవారు ఒక భక్తుణ్ణి ఎంచుకొని ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకుంది. మరి విగ్రహ ప్రతిష్టాపనకు కూడా ముందుకు వెళ్తుంది. మరి ఈ నేపథ్యంలో స్వయంభుగా వెలిసిన ఎల్లమ్మ తల్లి మహిమలను గురించి ఇక్కడి కాలనీవాసులు మరి ఇతర కాలనీవాసులను గురించి అడిగి తెలుసుకుందాం. ఇందిరానగర్లో స్వయంభుగా వెలిసినటువంటి మరి రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థానంలో ఇక్కడికి ఎంతో మంది భక్తులు వచ్చారు. వాళ్ళ కోరికలు నెరవేరాయి. ఈ నేపథ్యంలో అమ్మవారికి ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో ఇక్కడి భక్తులు మరి ఎంతో అమూల్యమైనటువంటి కానుకలను సైతం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇందిరానగర్ కాలనీలో వాస్తవులైనటువంటి అంకారావు గారు మరి ఇక్కడ అమ్మవారి పుట్టను చూసారు కదా, ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఈ యొక్క కలర్స్ మొత్తం వేసి నిజంగా ఇక్కడ ఉంది రేణుక ఎల్లమ్మ తల్లి అన్నదా విధంగా ఈ యొక్క పుట్టను తయారు చేశారు. సో మనం చూస్తే ఎంత కనుల విందుగా ఉంది కదా. అంతేకాదు, వారు కోరుకున్న కోరికలు కూడా ఇక్కడ నెరవేరాయంట. అసలు వారికి ఎలాంటి కోరికలు నెరవేరాయి, ఎందుకని వారికి అమ్మవారికి ఇలా చేయాలని సంకల్పం వచ్చింది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ముందైతే ఫస్ట్ మీకు కంగ్రాచులేషన్స్ సార్.
Thank you madam.
ఎందుకంటే ఎంతో అద్భుతంగా నిజంగా పుట్టను ఇక్కడ ఉట్టి పడ్డట్టుగా చేశారు. అంటే ఆల్రెడీ ఇక్కడ పుట్ట పైననే కట్టారు, కాకపోతే చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది. అసలు మీకు అమ్మవారు ఎలా సాక్షాత్కారం ఇచ్చింది, అసలు ఇలా చేయాలని ఎలా అనిపించింది?
అయితే మేడం ఏం లేదు, మన ఇందిరానగర్లో అక్కడ చిన్న టెంపుల్ ఉండే మేడం. ఆ టెంపుల్ దగ్గర నేను ఇంతకుముందు ఏదైనా ఫ్లాట్ అమ్ముడు పోతే బాగుండు, నేను చాలా అప్పుల్లో ఉండే.
అయితే అమ్ముడు పోతే బాగుండని అనుకుంటే నేను వచ్చి అక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారిని మొక్కున్నా. ఒక నెల రోజుల లోపటినే నాకు ప్లాట్లు అమ్ముడు పోయినాయి. ఆల్రెడీ నాకు మంచిగా అనిపించేసి నేను ఇక్కడ దావత్ కూడా చేయడం జరిగింది. మన కాలనీ ఫౌండర్ని వాళ్ళందరినీ పిలిపించి, అదేవిధంగా టిఆర్ రమేష్ అన్న గారిని, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, మా కాలనీ సభ్యులందరినీ పిలిపించి చాలా బాగా గ్రాండ్గా దావత్ చేశాను, అందరినీ ఇది చేశాను. కాబట్టి ఏంటంటే మామూలుగా ఎల్లమ్మ టెంపుల్ నిజంగా ఇక్కడ ఉంది అని అనడానికి నేను పూర్తిగా విశ్వాసంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నాకు అనుకున్న పనులు నాకు నెరవేరినాయి కాబట్టి నేను కూడా పెద్ద గుడి కడుతున్నానంటే వంశరాజు మల్లేష్ అంకుల్ గారికి పదకొండు వేలు విరాళంగా అప్పుడే స్పాట్లోనే నేను అప్పటిదప్పుడే తీసి ఇచ్చాను. అదేవిధంగా మొన్న ఇక్కడ ఎలక్షన్లు జరుగుతున్న రోజున ఇట్లా మామూలుగా అందరూ తల ఒక పని ఏదో విరాళం ఇస్తున్నారు అది అని అంటే నా వంతు సాయంగా నేను కూడా పదకొండు వేలు ఇస్తా అని చెప్పాను. మళ్ళీ ఇస్తా అన్నాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ వెనక పుట్టను చూసి ఈ పుట్టకు నేను కలర్ వేపియాలి అని మళ్ళీ నాకు సంతోషం అనిపించేసి అది ఐదు వేలు అయినా పదివేలు అయినా నేను వేస్తానని చెప్పి మన వంశరాజు మల్లేష్ అంకుల్ గారికి చెప్పడం జరిగింది. నాకు మనస్ఫూర్తిగా నేను ఇరవై ఐదు వేలు పెట్టాను, ఇంకా నాకు ఇంకా బాగా కలిసి వస్తే ఇంకా ఏదో ఒకటి చేయాలని నాకు కోరిక ఉంది మేడం.
ఓకే
అమ్మ అమ్మవారు ఎల్లమ్మ తల్లి దయ వల్ల బాగానే ఇక్కడికి వచ్చినాక నేను డెవలప్ అయ్యాను, ఎంతో అంత అప్పులు తీర్చుకున్నాను, హ్యాపీగా ఉన్నాను మేడం.
ఓకే, సో మీరు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు కాబట్టి అమ్మవారికి ఎంతో కొంత చేయాలన్న ఉద్దేశంతో చేశారు.
ఫ్యామిలీతోటి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను.
సో అంటే గుడి నిర్మాణం కాకముందే ఇక్కడ ఆల్రెడీ భక్తుల కొంగు బంగారంగా అమ్మవారు ఉంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం, ఆల్రెడీ ఉంది కాబట్టి ఆమె మామూలుగా మేము చిన్న గుడి అనుకున్నాం, మామూలుగా ఎంతో కొంత కడితే కడితే చాలులే అని అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళినా కానీ ఎంతో కొంత చిన్నది కట్టుకుంటాం సార్ అది అని అంటే మన ఫౌండర్ మల్లేష్ అంకుల్ గారిని మన కౌన్సిలర్ గారు పిలిపించి వాళ్ళు ఇక్కడ మీరు ఫౌండర్ కాబట్టి మీరు చిన్న గుడి కట్టండి, వాళ్ళు అందరూ కోరిక మేరకు అది అని అంటే మల్లేష్ అంకుల్ గారి మనసులో మరి ఎల్లమ్మ తల్లి దూరి ఆమె ఈరోజు ముప్పై లక్షలు పెట్టి పెద్ద గుడి తయారు చేయించుకుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా వెనక అమ్మవారి పుట్ట కూడా తయారు చేయించుకుంది. ఇంకా ఇక్కడ ఒక చిన్న గుడి కడతాను అన్నాడు.
ఉమ్,
మామూలుగా అమ్మవారిది అంటే అమ్మవారికి ఎట్లెట్లా అమ్మవారు ఆమె ఫస్ట్ నుంచి ఆమెది ఎట్లా ఉంటుంది చరిత్ర, ఆ విధంగా ఇక్కడ కూడా చేస్తానని చెప్పాడు.
ఉమ్.
కాబట్టి అమ్మవారికి మన ఏది పెద్ద గ్రౌండ్, ఏది పార్కు కూడా బాగా అందరికీ ఏది వచ్చి పోయటానికి కూడా మంచిగా ఉంది. ఆమెనే మొత్తం అంతా నిర్మించుకుంటుంది అందరితోటి, ప్రతి ఒక్కరితోటి ఇక్కడికి వచ్చి ఇట్లా గుడి చూడంగానే అన్న నేను ఏదో ఒకటి చేస్తాను, చెత్తకోపం ఇప్పిస్తాను, అది ఇప్పిస్తాను అని చెప్పి బాగా అందరూ కోరిక ఇది చేస్తున్నారు.
ఓకే.
చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి కాడికి రాగానే ప్రతి ఒక్కరు ఆటోమేటిక్ కాడికి రాగానే వెళ్ళబుద్ధి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.
అది ప్రశాంతంగా ఉంది వాతావరణం.
ఇక్కడే ప్రశాంతంగా ఉంది వాతావరణం.
అమ్మవారు సన్నిధిలో కూర్చోగానే వెళ్దాం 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 అని అక్కడనే టైం పాస్ అయిపోతుంటుంది.
ఉమ్,
అది అదేవిధంగా ఇప్పుడు గుడి కూడా ఓపెనింగ్ అవుతుంది.
ఉమ్.
అదేవిధంగా మన మల్లేష్ వంశరాజు గారి ఆధ్వర్యంలో గుడి ఓపెనింగ్ తేదీలు ఇచ్చారు. ఏడో తారీఖు నుంచి వచ్చే నెల ఏడో తారీఖు నుంచి ఎనిమిదో నెల పండుగలు జరుగుతాయి. కాబట్టి కాలనీలో అందరూ ఇంకా ఎవరన్నా విరాళాలు ఇవ్వదలిచిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ కోరిక మేరకు ఇక్కడ ఇచ్చి మన వంశరాజు మల్లేష్ అంకుల్ గారి ఆధ్వర్యంలో ఇవ్వాలని కోరుకుంటున్నాను.